మద్దూరుపాడు నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ 4 లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ షేక్ అల్హర్, కావలి నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల పరిధిలోని దమ్మన్నపేట గ్రామంలో దమ్మన్నపేట కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ పోటీల ముగింపు కార్యక్రమంలో భాగంగా గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజ్ పాల్గొని విజేతలకు షీల్డ్, ప్రైజ్ మనీలను అందజేశారు.
ఈరోజు ప్రపంచంలో మన ఇండియా టీంకి ఆడుతున్నాడు అంటే అతనికి మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం డిఎస్పీ ర్యాంక్ ఉద్యోగం ఇచ్చి 2 కోట్ల నజరానా ఇచ్చి 500 స్థలము హైదరాబాద్ నగరంలో ఇచ్చిందంటే మీరందరూ కూడా ఆశ్చర్యపడిన అవసరం లేదు. ఎందుకంటే క్రీడాకారులను ఎంకరేజ్ చేసేదానికి ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చారు. మనం అందరం చూస్తున్నాం, స్కూల్లో మైదానం లేక పిల్లలు ఏదో అట్లా అరకొర చదువులు చదివి ప్రైవేట్ స్కూల్లో తమ టాలెంట్ను అంటే ఆ నైపుణ్యాన్ని గుర్తించుకోలేకపోతున్నాం. మేమందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివినాం. నా ఎడ్యుకేషన్ అంతా ప్రభుత్వ పాఠశాలలో అయింది. ఇప్పటికీ నా గురువు గారిని నేను గుర్తు చేసుకుంటాను. కొమరల్లి అనే ఫిజికల్ డైరెక్టర్ నాలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి నాకు స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేసిండు. నేను డాక్టర్ని అయిదామని పోయినా, కానీ స్పోర్ట్స్ దిక్కు నన్ను, నాకున్న టాలెంట్ను, నాకున్న నైపుణ్యాన్ని గుర్తించి ఆ టీచర్ నన్ను ఆట వైపు ప్రోత్సహిస్తే నేను national, senior national, junior national, all India universities ఎన్నో వాటిలో పార్టిసిపేట్ అయ్యి ఎన్నో విధాల సర్టిఫికేట్స్ సంపాదించి ఉద్యోగంలో పోయినా. కాబట్టి నేను మా యువకులందరికీ కూడా క్రీడాకారులకు ఒక చాలా స్ట్రాంగ్ ఉంటుంది. గెలుపునైనా ఓటమినైనా ఈక్వల్గా తీసుకుంటారు. ఒక ఉదాహరణ చెప్తాను. మన స్కూల్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కు ఒక స్పోర్ట్స్ మ్యాన్కు ఇద్దరిని కంపేర్ చేస్తే ఆ పిల్లవాడు ఫస్ట్ క్లాస్ ఎప్పుడు కూడా మెరిట్ వచ్చిన స్టూడెంట్, మన క్రీడాకారుడు యావరేజ్ స్టూడెంట్ ఉన్నా కూడా ఒక
మద్దూరుపాడు నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ 4 లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ ఇట్లు గుత్తికొండ కిషోర్, టీడీపీ పట్టణ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.